పన్ను తీయగానే పేషెంట్ సార్ ఐస్‌క్రీమ్ తినమంటారా అని అడుగుతుంటారు. సో నేను జనరల్గా వీళ్ళకి చెప్పేది ఏంటంటే ఐస్‌క్రీమ్ కంపల్సరీ తినాలని కాదు, బట్ ఐస్ క్రీమ్లో ఏంటంటే మనకు చల్లదనం వల్ల పన్ను తీసిన తర్వాత మనకి బ్లీడింగ్ ఉంటుంది. ఈ బ్లీడింగ్కి సంబంధించి ఏంటంటే వ్యాసో కన్స్ట్రిక్షన్ అంటాం, అంటే బ్లడ్ వెజల్స్ని కన్స్ట్రిక్ట్ కావడం వల్ల బ్లీడింగ్ అనేది ఆగుతుంది. సో కాబట్టి నోట్లో ఐస్‌క్రీమ్ తినటం వల్ల ఆ చల్లదనం వల్ల అది కావడం వల్ల అది బెనిఫిట్ ఉంటుంది కాబట్టి ఐస్‌క్రీమ్ తినండి అని చెప్తూ ఉంటారు. సో తినడం వల్ల ఉపయోగమైన నష్టమైతే ఏం లేదు. ఓన్లీ డయాబెటిక్స్ కానీ ఇంకా అదర్ ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు తినకుండా బయట నుంచి కాపడం పెట్టుకోవచ్చు. ఐస్ కాపడం అనేది బయట నుంచి పెట్టుకున్నా కూడా సేమ్ బెనిఫిట్ అవుతుంది, తిన్నా కూడా అదే బెనిఫిట్ అవుతుంది. అట్ the same time మీకు ఆ బ్లీడింగ్ ఒకటి తగ్గుతుంది, పెయిన్ డిస్కంఫర్ట్ ఏదైతే ఉంటుందో కొద్దిగా ఆ చల్లదనం వల్ల పెయిన్ డిస్కంఫర్ట్ అనేది కూడా రిలీవ్ అవుతుంది. అండ్ కొంత మేరకి ఆ చల్లదనము, ఈ వ్యాస కన్స్ట్రిక్షను, ఈ వీటి వల్ల హీలింగ్ అనేది కూడా మీకు ఫెసిలిటేట్ అవుతుంది. అంటే హీలింగ్ ఎలా ఫెసిలిటేట్ అవుతుంది అంటే ఈ చల్లదనం వల్ల ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ అనేది కొద్దిగా తక్కువ అవుతుంది. సో ఈ ప్రో ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ తక్కువ కావడం వల్ల హీలింగ్ అనేది బెటర్గా ఉంటుంది.